చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను నాన్న. వాక్యము నిర్గమకాండము 16వ అధ్యాయము, 16వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలీయులు దానిని మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర వలె, కొత్తిమీర గింజల వలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. దేవునికి స్తోత్రం. మన వాక్యం మన్నా. మన్నా ఎలా ఉందంట? ఆకాశం నుండి కురుస్తుందంట. ముందు మంచు పడుద్దంట. ఆ మంచు మీద చక్కగా ఇది పడుద్దంట ఆకాశం నుంచి. దేవుడు కురిపించిన ఆహారం ఇది. దేవదూతలు తినే భోజనాన్ని మనుషుల కోసం దేవుడు పుట్టించాడంట, దేవుడు పంపాడంట. ఆ భోజనం తిన్న ఇశ్రాయేలీలు మోషేని దూషించారుగా. మోషేని, ఈ సదీసారం లేని మన్నా ఓడబెడుతున్నావు, మాకు మాంసము లేదు, మమ్మల్ని నువ్వు ఇంత బాధ పెడుతున్నావు మోషే, ఏంటి మోషే నువ్వు అసలు ఎక్కడున్నావు మోషే అని మోషేని దూషించారు, నిందించారు, హింసించారు. మోషేని రకరకాలుగా ఎంత బాధ పెట్టాలో అంత బాధ పెట్టి ఆ మన్నా తింటా దూషించడం జరిగింది. దేవుడి కోపం వచ్చింది బిడ్డలారా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ మన్నాని కురిపించాను, తిని తృప్తి పడండి, దీనివల్ల మీకు ఏ బలహీనతలు రావని దేవుడు పెడితే మాంసం కావాలని కోరారు. ఈ మన్నా ఎలా ఉందంట? ఇది ఒక తెల్లని కొత్తిమీర గింజల వలె ఉందంట. కొత్తిమీర గింజలు అంటే ధనియాలు. ధనియాలు ఎలా ఉంటాయి? ధనియాలు కలర్ వేరు, ఇప్పుడు తెల్లగా ఉన్నాయంట ధనియాలు. అలాంటి ధనియాల వంటి ఆహారం భూమి మీద పడిందంట. అందుకే మనం ఆ భోజనము మన్నా అని వాళ్ళు ఇశ్రాయేలీయులు పిలుచుకున్నారంట, దానికి పేరు పెట్టారంట మన్నా అని. ఈ మన్నా రుచి తేనె కలిపిన అపూపము వలె ఉందంట. తీయగా తినటానికి కమ్మగా ఉందంట. ఆ తింటున్న వీరికి దేవుడు పెట్టిన భోజనం అండి అది. దేవుడు భోజనం పెట్టగలడు. ఒకవేళ భోజనం లేదని ఆయన అడిగితే భోజనం పెట్టగలడు. ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుడు, ఇశ్రాయేలుని పోషించిన దేవుడు నిన్ను పోషించలేడా? ఒకవేళ ఇంట్లో గడవట్లేదు, బాధల్లో ఉన్న ఇబ్బందులు, ఈ రోజుల్లో ఎవరు లేరండి అలాంటి వారు ఎవరు లేరు. దేవుడు సర్వ సమృద్ధిని ఇచ్చాడు. భోజనం లేని లోటు అంటూ ఎవరికీ లేదు, అందరికీ సమృద్ధిగా భోజనం ఉంది. కానీ ఇంకా ఏమైనా కష్టాల్లో ఉంటే కూడా ఆ కష్టాలు కూడా తీర్చగలిగిన సమర్థుడైన దేవుడు నీ దేవుడు. జ్ఞాపకం పెట్టుకుని దేవుని వైపు చూడమని, దేవుడు ఖచ్చితంగా భోజనం పెడతాడని నమ్మమని, దేవుడు నిన్ను దీవించి మన్నాని కురిపించి నీ కుటుంబంలో ఉన్న సమృద్ధి ఏదైతే లోటుగా ఉందో దాన్ని తీసివేసి సమృద్ధితో నింపి దీవించి ఆహారాన్ని అనుగ్రహించి కాచి కాపాడునుగాక. ఆమేన్.